Good morning students, Vijayadashami శుభాకాంక్షలు. ఇదే రోజున మన సంస్థ శ్రీ చైతన్య డిఎస్సి తిరుపతి అనే సంస్థను ప్రారంభించామమ్మా. ఆఫ్లైన్ మరియు ఆన్లైన్. ఈ ఆఫ్లైన్ మరియు ఆన్లైను స్కూల్ అసిస్టెంట్ సోషల్ మాత్రమే ప్రారంభించాం. ఓకే, సోషల్ మాత్రమే ప్రారంభించాం. అదేవిధంగా ముందు తరగతిలో మనము శీతోష్ణస్థితి అనే చాప్టర్ను డిస్కషన్ చేశాము. ఇదే శీతోష్ణస్థితి చాప్టర్ను మరలా టెక్స్ట్ బుక్ను డిజిటల్ బోర్డు పైన అమర్చి ప్రాజెక్ట్ వర్క్ చేయబడును. అంటే ఎక్కడైనా కానీ జస్ట్ మీరు తెలుసుకోండి, మీరు గమనించండి, మీరు కనుగొనండి అని టెక్స్ట్ బుక్లో రాయడం జరిగినది. వీటిని చర్చిస్తూ మరి ముందుకు వెళ్తాం. అదేవిధంగా శీతోష్ణ స్థితి గురించి మీకు తెలుసు, నిన్న పాఠ్యాంశంలో చెప్పాను. శీతోష్ణ స్థితి అంటే ఏంటి? ఒక ప్రదేశంలో ఆర్ద్రత, అవపాతం, ఉష్ణోగ్రత, వర్షపాతం, పవనము మొత్తాన్ని సగటున 35 సంవత్సరాల పైన అంచనా వేస్తే దాన్ని ఏమంటాము? శీతోష్ణ స్థితి అంటాము. అదేవిధంగా శీతోష్ణ స్థితిని వేటి మధ్య అంచనా వేస్తామని ప్రస్తావన తీసుకుంటే రెండు అక్షాంశాల మధ్య శీతోష్ణ స్థితిని అంచనా వేస్తాము. రెండు అక్షాంశాల మధ్య శీతోష్ణ స్థితిని అంచనా వేస్తాము. అదేవిధంగా శీతోష్ణ స్థితి గురించి మాట్లాడినాం. నెక్స్ట్ వాతావరణం. వాతావరణం అంటే ఏంటి? ఇప్పుడు చెప్పిన అన్నిటినీ ఒక సమయంలో అంచనా వేస్తే దాన్ని వాతావరణం అంటాము. ఇప్పుడు చెప్పాం కదా విలువైన మాటలు, ఆర్ద్రత, అవపాతం, ఉష్ణోగ్రత, వర్షపాతం, పవనము మొత్తాన్ని ఒకే సమయంలో అంచనా వేస్తే దాన్ని వాతావరణం అంటాం. అదేవిధంగా మరొక విషయం మీకు తెలుసా? ఏమన్నా మీకు తెలుసా? ఋతుపవనంను ఏమంటాము? మాన్సూన్ అంటాం. ఏమంటాము? మాన్సూన్ అంటాం. ఋతుపవనం ఏమంటాము? మాన్సూన్. మాన్సూన్ అనే పదము ఏదన్నా? మాన్సూన్ అనే పదము మౌసం అనే అరబిక్ నుంచి వచ్చింది. మాన్సూన్ అనే పదము మౌసం అనే అరబిక్ నుంచి వచ్చింది. అదేవిధంగా మరియు మాన్సూన్ అనేది ఒక సంవత్సర కాలంలో మాన్సూన్ అనే పదము ఒక సంవత్సర కాలంలో కాలానికి అనుగుణంగా గాలి దిశను మారడాన్ని సూచిస్తుంది. గాలి దిశను మారడాన్ని సూచిస్తుంది. అదేవిధంగా మన దేశం ఎలాంటి శీతోష్ణ స్థితి? భారతదేశం ఎలాంటి శీతోష్ణ స్థితి? ఋతుపవన శీతోష్ణ స్థితి. భారతదేశం ఎలాంటి శీతోష్ణ స్థితి? ఋతుపవన శీతోష్ణ స్థితి. అదేవిధంగా వేసవి కాలంలో రాజస్థాన్ ప్రాంతంలోకి వెళ్దాం. వేసవి కాలంలో రాజస్థాన్ ప్రాంతంలోకి వెళ్తే టెంపరేచర్ ఎక్కువగా ఉండును. ఏ కాలంలో? వేసవి కాలంలో. మరియు ఎన్ని డిగ్రీల టెంపరేచర్ నమోదవుతుందంటే ఎడారిలో 50 డిగ్రీలు నమోదవుతున్నది. ఇదే రాజస్థాన్లో 50 డిగ్రీలు వేసవి కాలంలో నమోదైతే, అదే వేసవి కాలంలో జమ్మూ కాశ్మీర్లో పహల్గాం వద్ద, జమ్మూ కాశ్మీర్లో పహల్గాం వద్ద ఎన్ని డిగ్రీలు నమోదైంది? ఏదన్నా ఎన్ని డిగ్రీలు నమోదైంది? 20 డిగ్రీలు నమోదైంది. ఏ కాలంలో? వేసవి కాలంలో. ఏంటి కారణము? జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతంలో ఎత్తు ఎక్కువగా ఉండడం వల్ల టెంపరేచర్ తగ్గి 20 డిగ్రీలు నమోదైంది. అదే వేసవి కాలంలో రాజస్థాన్లో ఎడారి ప్రాంతం కావడం వల్ల 50 డిగ్రీలు నమోదైంది. అదేవిధంగా నెక్స్ట్ మనం శీతాకాలం వెళ్తే ఇదే జమ్మూ కాశ్మీర్లో శీతాకాలంలో రాత్రి సమయంలో కాశ్మీర్ ప్రాంతంలో ద్రాస్ సెక్టార్ వద్ద 40 డిగ్రీలు నమోదవును. ఎక్కడ? ద్రాస్ సెక్టార్ లడక్ ప్రాంతంలో. లడక్ ప్రాంతంలో ఇక్కడ మ్యాప్ చూస్తేనన్నా లడక్ ప్రాంతంలో శీతాకాలంలో నువ్వు వెళ్ళి చూస్తే ద్రాస్ అనే ప్రాంతంలో -45 డిగ్రీలు నమోదైంది. ఏ కాలంలో? శీతాకాలంలో. అదే శీతాకాలంలో కేరళలో తిరువనంతపురం వద్ద 22 డిగ్రీలు నమోదైంది. ఇక్కడ 22 డిగ్రీలు, అక్కడ -45 డిగ్రీలు. ఒకే కాలం, ఒకే కాలం. ఏ కాలము? శీతాకాలం. ఏంటి తేడా? జమ్మూ కాశ్మీర్లో మైనస్లో పడిపోయింది మంచు. అదే కేరళలో తిరువనంతపురంలో 22 డిగ్రీలు నమోదైంది. ఏంటి గమనించండి. ఏం లేదమ్మా, చుట్టూ సముద్ర తీరం ఉండడం వల్ల, ఇక్కడ వెచ్చగా ఉండడం వల్ల 22 డిగ్రీలు నమోదైంది. సముద్రానికి దూరంగా ఉండడం వల్ల జమ్మూ కాశ్మీర్లో మరి లడక్ ప్రాంతంలో ద్రాస్ అనే ప్రాంతము సముద్రానికి దూరంగా ఉండడం వల్ల అదొక రీజను, ఎత్తు ప్రాంతంలో ఉండడం వల్ల అదొక రీజన్ కాబట్టి అక్కడ -45 డిగ్రీలు నమోదైంది. ఇక్కడ ద్వీపకల్ప పీఠభూమి పరిసర ప్రాంతాల్లో కేరళలో తిరువనంతపురం వద్ద 22 డిగ్రీలు నమోదైంది. తేడాలు గమనించారా? గమనించారా తేడాని? ఇక్కడ సముద్రం ఉంది, చలికాలంలో వెచ్చగా ఉంటుంది, ఎండాకాలంలో చల్లగా ఉంటుంది. ఎక్కడ? సముద్రం దగ్గర. సముద్రానికి దూరంగా ఉన్న ప్రాంతాలలో వేసవికాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది, చలికాలంలో విపరీతమైన చలి ఉంటుంది. అందువల్ల ఇక్కడ -45 డిగ్రీలు నమోదైంది, దిగువ ప్రాంతంలో 22 డిగ్రీలు నమోదైంది. అదేవిధంగా మరి ఒక విషయం మీకు తెలుసా? మీకు తెలుసా?
కొన్ని ప్రదేశాలలో రాత్రింపగులు ఉష్ణోగ్రతలు తేడాలుంటాయి. కొన్ని ప్రదేశాలలో రాత్రింపగులు ఉష్ణోగ్రతలు తేడా ఉంటాయి, గమనించండి. అంటే మరియు థార్ ఎడారిలో పగటి ఉష్ణోగ్రత 50 డిగ్రీలు, అదే థార్ ఎడారిలో రాత్రి ఉష్ణోగ్రత 10 డిగ్రీలు, రాత్రి ఉష్ణోగ్రత 15 డిగ్రీలు. అంటే ఇక్కడ గమనించండి అన్న, భారతదేశంలో థార్ ఎడారిలో మీరు చూస్తే పగులు సమయంలో +50 డిగ్రీలు, రాత్రి సమయంలో 15 డిగ్రీలు నమోదవుతున్నది. కారణం ఏంటి? కారణం ఏంటి? ఎందుకు? కారణము ఏంటి? కారణము భూమి తొందరగా వేడెక్కును, తొందరగా చల్లబడును. భూమి అనేది తొందరగా వేడెక్కును, తొందరగా చల్లబడును. అందువల్ల రాజస్థాన్లో ఎడారి ప్రాంతం తొందరగా వేడెక్కి పగులు సమయంలో 50 డిగ్రీలు నమోదైతే రాత్రి అయితే వెంటనే చల్లబడిపోతుంది. అలా చల్లబడిపోవడం వల్ల వెంటనే చల్లబడి దాదాపు 15 డిగ్రీలు పడిపోతుంది. అంటే ఇక్కడ ఉష్ణోగ్రతలు వ్యత్యాసాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు తక్కువగా ఎక్కడ ఉంటాయంటే మరి మన దేశానికి ఏమన్నా మన దేశానికి తీసుకుంటే తూర్పున అండమాన్ నికోబార్ దీవులు ఉన్నవి, పడమరన కేరళ ఉన్నాయి. ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో ఈ కేరళ ప్రాంతాలలో పగులు రాత్రి ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు ఉండవు, అక్కడలాగా ఉండవు, రాజస్థాన్ లాగా ఉండవు. ఎందుకు? కేరళ చుట్టూ సముద్రమే, సారీ కేరళ తీర ప్రాంతం ఉన్నది, అండమాన్ చుట్టూ సముద్రమే. అండమానుకు చుట్టూ సముద్రం కలిగి ఉంది, కేరళకు తీరం కలిగి ఉంది. కాబట్టి సముద్రం దగ్గరగా ఉండడం వల్ల సముద్రం దగ్గరగా ఉన్న పరిసర ప్రాంతాలలో మరి తొందరగా వేడెక్కదు, మరి తొందరగా చల్లబడదు. నెమ్మదిగా వేడెక్కును, నెమ్మదిగా చల్లబడడం వల్ల వీటి మధ్య ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు తక్కువగా ఉంటాయి, వీటి మధ్య ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు ఎక్కువగా ఉంటాయి. గమనించారా? అర్థమైందా? సముద్రం ఉందంటేనన్నా సముద్రం అనేది లేటుగా వేడెక్కుతుంది, లేటుగా చల్లబడుతుంది. అందువల్ల సముద్రం ఉన్న పరిసర ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు మరి వ్యత్యాసం ఉండదు. ఎప్పుడైతే సముద్రానికి దూరంగా ఉన్న ప్రదేశాలలో ఉష్ణోగ్రతల వ్యత్యాసం ఎక్కువగా ఉంటాయని ప్రస్తావనకు తెలుసు. భూమి తొందరగా వేడెక్కుతుంది, తొందరగా చల్లబడుతుంది. అందువల్ల రాజస్థాన్ ప్రాంతం పగులు వేడి ఎక్కువగా ఉంది, ఎండ విపరీతమైన ఎండ వచ్చింది, రాత్రి అయింది, వెంటనే చల్లబడిపోయింది, +15 డిగ్రీలు నమోదుగా అయిపోయింది. ఈ విధంగా కొన్ని ప్రాంతాలలో ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు ఎక్కువగా ఉంటాయి, కొన్ని ప్రాంతాలలో ఉష్ణోగ్రతల వ్యత్యాసం తక్కువగా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా తదుపరి నెక్స్ట్ ఎక్కడికి వచ్చాం మనము? కనుక్కోండి అన్నాడు. ఏంటమ్మా కనుక్కోండి? ఏంటి కనుక్కోండి? రాజస్థాన్ ప్రాంతంలో ఏనన్నా, రాజస్థాన్ ప్రాంతంలో ఇల్లు మందంపాటి గోడలు, చదునైన పైకప్పు ఎందుకు కలిగి ఉన్నాయి? నేను చెప్పాను. ఏం చెప్పాను నేను? తూర్పు నుంచి పడమరకు పోయే కొలది, గంగా నది లోయ ప్రాంతం నుంచి పడమరకు పోయే కొలది మరియు వర్షపాతం తక్కువగా నమోదు కావడం వల్ల అక్కడ వివిధ మార్పులు జరుగును. బట్టలల్లో మార్పు జరుగును, ఆహారంలో మార్పు జరుగును, ప్లస్ అదేవిధంగా వాతావరణంలో కూడా మార్పు జరుగును, వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాలు కూడా మార్పు జరుగును ప్రస్తావన నిన్న తరగతిలో మాట్లాడినాను. ఇక్కడ రాజస్థానీల్లో మందంపాటి గోడలు ఉన్నాయి అంటున్నాను. ఎందుకు మందంపాటి గోడలు ఉన్నాయి? ఎండలు ఎక్కువ, వేడి ఎక్కువ, ఆ వేడిని నిరోధిస్తాయి ఆ పెద్ద పెద్ద మందంపాటి గోడలు. అది మనకు ఆన్సర్. అదేవిధంగా టెరాయి ప్రాంతంలో ఏనన్నా, టెరాయి ప్రాంతంలో, గోవా ప్రాంతంలో, మంగళూరు ప్రాంతంలో ఇండ్లు వాలుగా ఉండి పైకప్పులు ఎందుకున్నాయి? ఇల్లు వాలుగా ఉండి పైకప్పులు ఎందుకున్నాయి అంటే ఈ పరిసర ప్రాంతాలలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీర ప్రాంతము ప్లస్ టెరాయి ప్రాంతంలో కూడా నైరుతి ఋతుపవనాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వర్షం పడితే కిందికి జారిపోయే విధంగా పైకప్పులు కలిగి ఉన్నాయి అనే ప్రస్తావన మనం తీసుకోవచ్చు. అదేవిధంగా అస్సాంలో ఇళ్లను ఊతకర్రలో ఎందుకు నిర్మించారు? కర్రలతో నిర్మిస్తారంట. ఎక్కడ? అస్సాంలో. అక్కడ భూకంపాల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి కర్రలతో ఎక్కువ నిర్మిస్తారు, అంటే పెద్ద ప్రమాదం జరగదు. అదేవిధంగా సిస్టము మనకు ఆంధ్రప్రదేశ్లో విధంగా బిల్డింగ్స్ కడితే అది కూలిపోతే ఎక్కువ నష్టం జరుగుతుంది, ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి, చనిపోవడం సంఖ్య ఎక్కువ ఉంటుంది. అదే ఊతకర్రలతో నిర్మిస్తే పెద్ద ప్రమాదం ఉండదు కాబట్టి అస్సాం ప్రాంతంలో ఊతకర్రల పైన ఇల్లు నిర్మించడం జరుగుతున్నది. అదేవిధంగా నెక్స్ట్ నాన్న మరియు తదుపరి ఇక్కడ ఏంటి? సముద్రం దూరం పెరిగే కొద్దీ, సముద్రం దూరం పెరిగే కొద్దీ దాని మిత ప్రభావం తగ్గుతుంది. ప్రజలు తీవ్రమైన వాతావరణ పరిస్థితులను అనుభవిస్తారు. ఈ పరిస్థితిలో ఖండాంతర్గత స్థితి అంటారు. ఇప్పుడే చెప్పాను కదా, సముద్రం దూరం పెరిగే కొద్దీ మితమైన ప్రభావం ఉంటుంది, విపరీతమైన చలి, విపరీతమైన ఎండ ఉంటుంది. ఎక్కడ? సముద్రానికి దూరం పోయే కొలది. అదేవిధంగా నెక్స్ట్ కనుక్కోండి, ఏనన్నా కనుక్కోండి. చూడండమ్మా, ప్రపంచంలో చాలా ఎడారులు ఉప ఉష్ణమండల ఖండాల పశ్చిమంచుల్లో ఉన్నవి. కనుక్కోండి. ప్రపంచంలో మరియు ఎడారు మొత్తము ఉప ఉష్ణ మండలంలో ఖండాలు పశ్చిమ అంచుల్లో ఉన్నాయి. ఎందుకు చూడండి అమ్మా, ఎందుకు పశ్చిమ అంచుల్లో ఈ ఎడారులు ఉన్నాయంటే ఎగ్జాంపుల్ ఇది దక్షిణ అమెరికా, ఇది ఆఫ్రికా మరియు ఆస్ట్రేలియా, ఐరోపా, ఆసియా, ఉత్తర అమెరికా. మరియు ఇది ఇలా ఉంది. ఇక్కడ ఏమన్నాడు? ఎడారులన్నీ పశ్చిమ అంచుల్లో ఉన్నాయన్నాడు. పశ్చిమ అంచులు, ఇదంతా పశ్చిమ అంచులు. ఇక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు. ఇది జస్ట్ తదుపరి ఇక్కడ మనం తీసుకుంటే ఈ ప్రాంతం ఆసియా ఖండానికి పశ్చిమంచు. ఎందుకు పశ్చిమంచుల్లో ఎడార్లు ఏర్పడుతున్నాయని ప్రస్తావన తీసుకుంటే నన్న ఒక పవనము వర్షపాతాన్ని కలిగిస్తాయి. ఆ పవనము తూర్పు నుంచి రావడం జరుగుతాయి లేదా పశ్చిమ నుంచి రావడం జరుగుతాయి. తూర్పు నుంచి వచ్చే పవనాలు తూర్పు భాగంలోనే పర్వతాలు అడ్డు తగలడం వల్ల తూర్పు ప్రాంతంలోనే వర్షం ఎక్కువగా ఉంటుంది. పడమర అంచుల్లో వర్షపాతం తక్కువగా నమోదు కావడం వల్ల ఇక్కడ ఎడార్లు ఏర్పడతాయి. అర్థం కాలేదా మీకు? శీతోష్ణ స్థితి చాప్టర్ చెప్పేటప్పుడు తూర్పు నుంచి కొన్ని పవనాలు వస్తున్నాయి అంటున్నాను. ఈ తూర్పు నుంచి వచ్చే కొన్ని పవనాలు తూర్పు ప్రాంతంలో ఉన్న పర్వతాలు అడ్డు తగలడం వల్ల తూర్పు పరిసర ప్రాంతాల్లోనే వర్షం పడుతున్నది, పశ్చిమ పరిసర ప్రాంతాలలో వర్షం తక్కువగా నమోదవుతున్నది. అందువల్ల పశ్చిమ అంచుల్లో ఎడార్లు ఏర్పడినాయి. కారణం తూర్పు అంచులో పర్వతాలు ఉండి అడ్డు తగలడం వల్ల వర్షపాతం అక్కడే నిలబడిపోయేసి పశ్చిమ అంచుల్లో ఎడారులుగా మార్పు చెందినవి. ఇది మనకు ప్రపంచంలో ఎడార్లు విశేషాలు. అదేవిధంగా శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తున్న అంశాలు అక్షాంశము చెప్పానా లేదా, ఎత్తు చెప్పానా లేదా, పీడనం మరియు ప్రవాహాలు. ఇవన్నీ డిస్కషన్ పూర్తిగా చేశాను నాన్న. అక్షాంశం ప్రభావితం చేస్తున్నది, ఎత్తు ప్రభావితం చేస్తున్నది, పీడనం ప్రభావితం చేస్తున్నది. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి మరియు కొరియాలిసిస్. ఏంటమ్మా కొరియాలిసిస్? భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల, భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల కొరియాలస్ శక్తి ఏర్పడుతుంది. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల కొరియాలస్ శక్తి ఏర్పడుతుంది. ఈ కొరియాలస్ శక్తి ఆధారంగా ఏనన్నా, ఈ కొరియాలస్ శక్తి ఆధారంగా ఉత్తరాగోళంలో పవనాలు కుడివైపుకు, దక్షిణ గోళంలో పవనాలు ఎడమవైపుకు రావడానికి ప్రధాన కారణం పెరిల్స్లా సూత్రం.
అర్థమైందా లేదా? చూడండి, మళ్ళీ మళ్ళీ టెక్స్ట్ బుక్లో అమరుస్తున్నాను. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల భూభ్రమణం అంటున్నాము. ఈ భూభ్రమణం వల్ల కొరియాల శక్తి ఏర్పడుతుంది. కొరియాల శక్తి ఆధారంగా పెరల్సలా సూత్రం ప్రకారం ఉత్తరార్ధగోళంలో కుడివైపుకు, దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు అదే పాయింట్ రాశాడు. దీన్ని పెరల్సలా అని కూడా అంటారు. దీన్ని పెరల్సలా అని కూడా అంటారు. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి నన్న పశ్చిమ తుఫాన విక్షోభాలు. పశ్చిమ తుఫాన విక్షోభాలు ఎక్కడి నుంచి వస్తాయి? మధ్యధరా సముద్రము. ఏ కాలంలో? శీతాకాలంలో. శీతాకాలంలో మధ్యధరా సముద్రం నుంచి ఇవి రావడం వల్ల వీటిని జెట్ స్ట్రీమ్స్ అంటాము. వీటిని జెట్ స్ట్రీమ్స్ అంటాము. వీటిని మరొక పేరు మహావత్ పవనాలు అంటాము. మరొక పేరు పశ్చిమ విక్షోభాలు, పశ్చిమ తుఫాన్ విక్షోభాలు, పశ్చిమ తుఫాన్ విక్షోభాలు. అదేవిధంగా నెక్స్ట్ అన్న భారతదేశానికి ఋతుపవనాల ప్రభావం ఉన్నదా లేదా? ఉన్నది. మరియు భారతదేశంలో ఋతుపవనాల ప్రభావం ఉండడం వల్ల భారతదేశానికి నైరుతి ఋతుపవనాల ప్రభావం ఉన్నది, ఈశాన్య ఋతుపవనాల ప్రభావం ఉన్నది. ఏ ఋతుపవనాల వల్ల ఎక్కువ వర్షపాతం నమోదవుతున్నది? నైరుతి ఋతుపవనాల వల్ల ఎక్కువ వర్షపాతం నమోదవుతున్నది. ఎందుకు వీటిని నైరుతి ఋతుపవనాలు అంటారు? అవి మన దేశానికి నైరుతి దిశలో రావడం వల్ల వాటిని నైరుతి ఋతుపవనాలు అంటున్నాం. అదేవిధంగా ఇవి భారతదేశానికి నైరుతి ఋతుపవనాల ప్రభావం ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ కాలాలను ఎన్ని రకాలుగా విభజన చేశాం మనము? 4 రకాల కాలాలుగా విభజించాం. ఒకటి శీతాకాలం, ఏనా? ఒకటి శీతాకాలం. మరియు శీతాకాలం గురించి పూర్తి సమాచారం ఇచ్చాను. రెండోది ఏంటి? వేసవి కాలం. రెండోది ఏంటి? వేసవి కాలం. అంటే శీతాకాలం పూర్తిగా చర్చించాను నాన్న, వేసవి కాలం పూర్తిగా చర్చించాను. నెక్స్ట్ తదుపరి ఏంటి? ఇక్కడ నైరుతి ఋతుపవనాలకు మరొక పేరేంటి? పురోగమన పవనాలు. నైరుతి పవనాలకు మరొక పేరేంటి? పురోగమన పవనాలు. మరియు ఎక్కడ మొదటిసారిగా ప్రవేశించాయి? జూన్ 1న కేరళలో ప్రవేశించాయి. జూన్ 5న కర్ణాటకలో ప్రవేశించాయి. జూన్ 10న మహారాష్ట్రలో ప్రవేశించాయి. జూన్ 15న గుజరాత్, అహ్మదాబాద్ మరియు యూపీలో ప్రవేశించాయి. మరియు జూన్ 29న ఢిల్లీలో ప్రవేశించాయి. జూలై 15 నాటికి చూడన్న, జూలై 15 నాటికి భారతదేశం అంతా వ్యాపించాయి. ఎప్పుడు నాటికి? జూలై 15 నాటికి. ఏంటివి? పురోగమన ఋతుపవనాలు. ఎన్ని శాఖలుగా విడిపోయింది? 2 శాఖలుగా విడిపోయింది. ఒకటి అరేబియా శాఖ, 2 బంగాళాఖాతం శాఖ. చూడండమ్మా, ఒకటి అరేబియా శాఖ, 2 బంగాళాఖాతం శాఖ. ఇలా 2 శాఖలుగా విడిపోయింది. ఏది? నైరుతి ఋతుపవనాలు. మొదటిసారి ఎక్కడ ప్రవేశించింది జూన్ 1కి? కేరళ.
భారతదేశం అంతా ఎప్పుడు వ్యాపించింది? జులై 15 నాటికి. ఏ ఋతుపవనాలు? నైరుతి ఋతుపవనాలు. ఎన్ని శాఖలుగా విడిపోయింది? 2 శాఖలుగా విడిపోయింది. ఎక్కువ వర్షపాతం ఎక్కడ కురిగింది? మేఘాలయ ప్రాంతంలో కాశీ కొండల్లో ఎక్కువగా నమోదు. అంటే తూర్పు నుంచి పడమరకు పోయే కొలది వర్షపాతం తగ్గిందా పెరిగిందా? తగ్గింది, మీకు తెలుసు. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి ఏంటి? ఈ పురోగమన ఋతుపవనాలను వర్షాకాలం అని కూడా అంటాం. ఎందుకు? వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా తర్వాత ఇదే పురోగమన పవనాలు మళ్ళీ వెనుదిరగడం వల్ల తిరోగమన పవనాలు అంటాము. పురోగమన పవనాలు మళ్ళీ వెనుదిరగడం వల్ల తిరోగమన పవనాలు అంటాము. తిరోగమన పవనాలకు మరొక పేరు ఈశాన్య ఋతుపవనాలు. ఎందుకు దీన్ని ఈశాన్య ఋతుపవనాలు అని పేరు పెట్టామంటే అవి ఈశాన్య దిశలో వెనుదిరగడం వల్ల వీటిని ఈశాన్య ఋతుపవనాలు అంటాము. అందువల్ల తిరోగమన ఋతుపవనాలు లేదా సంధికాలం. ఈ తిరోగమన ఋతుపవనాల వలన ఎక్కువగా వర్షం పడే ప్రదేశం వచ్చేసి కోరమండల్ తీరం. తమిళనాడులోనే కోరమండల్ తీరంలో ఎక్కువ వర్షపాతం కురుస్తుందమ్మా. ఏటి వల్ల? తిరోగమన ఋతుపవనాల వలన. ఎస్, మీకు తెలుసా భూమిపైన అత్యంత తేమతో కూడిన ప్రదేశము మాసిన్రామ్. తేమతో కూడిన ప్రదేశము మాసిన్రామ్. నిన్నే చెప్పాను, stalactite, stalagmite, stalactite, stalagmite. గుహ పైకప్పు టైట్, గుహ కింద కప్పు మైట్. పైకప్పు టైట్, కింది కప్పు మైట్. నిన్నే వివరణిచ్చానమ్మా, చాలా క్లారిటీగా వివరణిచ్చాను నాన్న. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి తిరోగమన పవనాలు. ఏనన్నా తిరోగమన పవనాలు ఇలా తిరోగమన చెందినాయి. ఇలా ఈ విధంగా తిరోగమనం చెంది బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి ఆ అల్పపీడనాన్ని అటాక్ చేయడం వల్ల, హై ప్రెజర్ అటాక్ చేయడం వల్ల సముద్ర తీర ప్రాంతాలలో ప్లస్ తమిళనాడు తీర ప్రాంతాలలో వర్షపాతం కురువును అనే ప్రస్తావన తీసుకొచ్చాను. ఏ ఋతుపవనాల వలన? తిరోగమన ఋతుపవనాల వలన. ఎప్పుడైతే బంగాళాఖాతంలో తుఫాన్లు పడతాయో అప్పుడప్పుడు Godavari delta, Krishna delta, Kaveri delta ప్రాంతాలలో వర్షపాతం నమోదవును. కొద్ది ప్రభావం పెరిగితే చివరికి ఒడిశా ప్రాంతాన్ని, ఒడిశా తీర ప్రాంతాన్ని, వెస్ట్ బెంగాల్ తీర ప్రాంతాన్ని, బంగ్లాదేశ్ ప్రాంతంలో కూడా ఈ తుఫాన్లు రావడానికి అవకాశం ఉంది. వీటి వల్ల తిరోగమన ఋతుపవనాల వలన.
ఎక్కువగా ఎక్కడ కురుస్తుంది? కోరమండల్ తీరంలో కురుస్తుంది. ఇది మనకు టెక్స్ట్ బుక్ సంబంధించిన అంశం. అదేవిధంగా తదుపరి వర్షపాతం విస్తరణ అన్నాం. వర్షపాతం విస్తరణ చెప్పాను నేను. భారతదేశంలో 400 సెంటీమీటర్ల కంటే ఎక్కువ పడే ప్రాంతాలు మరి మీరే గమనించారు. ఈశాన్య భారతదేశము, పశ్చిమ తీరం. అంటే పశ్చిమ కనుమల్లో ఈశాన్య భారతదేశంలో 400 సెంటీమీటర్ల కంటే ఎక్కువ పడుతుంది. మరి తక్కువ ఎక్కడ? పశ్చిమ రాజస్థాన్. పశ్చిమ రాజస్థాన్ దాని పరిసర ప్రాంతాలు. గుజరాత్, హర్యానా, పంజాబ్ 60 సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉండును. అంటే ఇక్కడ 60 సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉండును. ఇది భారతదేశంలో విశేషాలు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో లే పరిసర ప్రాంతాల్లో కూడా తక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఎందుకు? లే హిమాలయాలు అడ్డు తగ్గడం వల్ల లే పరిసర ప్రాంతాల్లో కూడా వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇది మనకు ప్రాజెక్ట్ వర్క్. అదేవిధంగా నెక్స్ట్ మనం టెక్స్ట్ బుక్లో బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, క్రింది వానిలో ప్రపంచంలో అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే ప్రదేశం, అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే ప్రదేశం మీకు అందరికి తెలుసు, మాసిన్ రామ్. ఏంటమ్మా? మాసిన్ రామ్. మరొక విషయం, రెండో బిట్టు, వేసవి కాలంలో ఉత్తర మైదానాల్లో వీచే పవనాన్ని ఇలా అంటారు. వేసవి కాలంలో ఉత్తర మైదానాల్లో వీచే పవనాన్ని ఏమంటారు? లూ పవనాలు అంటారు. వేసవి కాలంలో కదా, రాజస్థానే కదా, రాజస్థాన్ అనేది ఉత్తర ప్రాంతమే కదా, ఆ ఉత్తర ప్రాంతంలోనే లూ పవనాలు అంటారు. అదేవిధంగా వాయువ్య భారతదేశంలో చలికాలంలో క్రింది వాటిని ఏ వర్షపాతానికి కారణమవుతాయి? చలికాలం, చలికాలం అంటే శీతాకాలం. శీతాకాలంలో వాయు భారతదేశ భాగంలో అంటే వాయు భారతదేశం అంటే ఇది మ్యాప్, ఇలా మ్యాప్ తీసుకుంటేనన్నా వాయు భారతదేశం ఈ పరిసర ప్రాంతాలలో వర్షం కురిపించేటివి ఏంటంటే అవి పశ్చిమ.